నమస్తే, నేను మీ హరిత. కష్టపడ్డా ఫలితం దక్కట్లేదా? ఫలితం దక్కాలంటే ఏం చేయాలి? law of attraction ఏం చెప్తుంది? స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach Vishwam Vijay. Vijay గారు నమస్తే అండి.
నమస్కారం అండి హరిత గారు.
చాలా మంది చెప్తుంటారు ఎంత కష్టపడ్డా ఫలితం ఉండట్లేదు అని. అంటే మన కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉండాలంటే ఏం చేయాలి? Vishwam Vijay గారిచే నిర్వహించబడే advance law of attraction class attend అవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ లో ఉన్న గూగుల్ ఫామ్ ని ఫిల్ చేయండి లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి.
ధర్మో రక్షత రక్షితః యద్భావం తద్భవతి. అవునండి, నేనేమంటానంటే కష్టే ఫలి దగ్గర ఇష్టే ఫలి అంటారు. అంటే దేన్నైతే మనం ఇష్టపడుతుంటామో అది మనం ఆకర్షించుకుంటాం. law of attraction సబ్జెక్ట్ ఏం చెప్తుంది అంటే, మీ మనసు ఎక్కడైతే దేనిపైనైతే నిలకడగా ఉంటుందో, దేనిపైనైతే మీరు ఫోకస్ పెడతారో దాన్ని మీరు ఆకర్షించుకుంటారు. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తికి మనీ కావాలని కోరుకుంటున్నాడు. ఏంటండి మనీ, డబ్బులు కావాలని కోరుకుంటున్నాడు.
అది అందరికి కావాల్సిందే.
ఎస్, అందరికీ కావాలి. ఆ వ్యక్తి ఎవరికైతే మనీ కావాలో ఆ వ్యక్తి మనీపై ఫోకస్ పెడితే మనీ వస్తుందండి. మనీపై ఫోకస్ పెట్టకుండా తనకి ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో వాటిపైన ఫోకస్ పెడితే ఇష్యూస్ డబల్ త్రిబుల్ అవుతాయి. అంటే సింపుల్ చెప్పాలంటే wherever our focus goes there energy goes, wherever energy goes there results comes. అంటే మన దృష్టి ఎక్కడికి వెళ్తుందో హరిత గారు అక్కడికి శక్తి వెళ్తుంది. ఎక్కడికైతే శక్తి వెళ్తుందో అక్కడ రిజల్ట్స్ వస్తాయి. మన అందరికీ ఏం కావాలి?
అంటే ఏదైనా ఇష్యూస్ ఉంటే వదిలేసేయమంటారా? ఓన్లీ మనీ పైనే కాన్సన్ట్రేషన్ చేయాలా?
అయితే ఎలాంటి ఇష్యూస్ పై కాకుండా ఆ ఇష్యూకి ఆపోజిట్ సొల్యూషన్ పైన ఫోకస్ పెట్టాలి. అంటే ఒక ఎగ్జాంపుల్, ఒక వ్యక్తికి మనీ రావట్లేదు, ఏం చేసినా కలిసి రావట్లేదు. అయితే నాకు మనీ రావట్లేదు అనే దానిపై మనసును లగ్నం చేస్తే ఇంకా మనీ రాకుండా డౌన్ఫాల్ అవుతారు. అలా దాని ప్లేస్లో మనీ రావాలి, మనీ రావడాన్ని వస్తే నేను ఏ విధంగా ఫీల్ అవుతాను చూడండి. మనీ రమ్మంటే రాదండి. మనీని ఆకర్షించాలంటే ఫోకస్ మొత్తం కూడా మనీపై పెట్టి ఆ ఎందుకు కావాలనే రీజన్ ఉంటుంది కదా, ఆ రీజన్ కంప్లీట్ వినండి, ఆ రీజన్ ఫుల్ఫిల్ అయినట్టుగా ఊహించుకోవాలి. సో ఇప్పుడు ఎవరైతే ఈ సుమన్ టీవీ వ్యూవర్స్ కావచ్చు, ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో, ఎవరికైతే మనీ కావాలని మీరు కోరుకుంటున్నారో అందరూ కూడా కామెంట్ సెక్షన్లో మనీ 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 అని ఎంటర్ చేయండి. మనీ మనీ ఎందుకు నేను ఇట్లా ఎంటర్ చేయమంటానండి హరిత గారు? ఎప్పుడైతే మనీ అని టైప్ చేయమన్నప్పుడు వాళ్ళ దృష్టి ఎక్కడ ఉంటుందండి? మనీ పైన ఉంటుంది. ఎప్పుడైతే మనీపై పెడతారో మనీని ఆకర్షించుకుంటారు. అయితే సింపుల్గా నేను చెప్తాను, ఇంకొక చిన్న టెక్నిక్ అండి, ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో వారి కోసం చిన్న టెక్నిక్ ఇస్తానండి. మీ ఎడమ చేతి పైన గ్రీన్ పెన్తో ఏం చేయాలంటే ఏంటి, ఎడమ చేతి పైన గ్రీన్ పెన్తో I love money అని రాయండి. ఏంటండి? I love money, money loves to me. ఏంటి? I love money, money loves to me.
అంటే రోజు రాసుకోవాలా?
ఎస్. ఎప్పుడైతే చూడండి, ఎప్పుడైతే మనీ గురించి కొంతమంది అంటారు, సార్ నాకు మనీ గురించి ఆలోచన రావట్లేదు సార్, ఎప్పుడు క్రికెట్ ఐపీఎల్ మ్యాచ్ గురించో, సీరియల్ గురించో, అదేవిధంగా రాజకీయాల గురించో ఆలోచన వస్తుంది. జనాలు సర్వసాధారణంగా అలాంటివి కదండి. లేదా ఇద్దరు వ్యక్తులు కలిసి మాట్లాడుకున్నప్పుడు మూడో వ్యక్తి గురించి ఆలోచిస్తారు, లేదా మూడో వ్యక్తి గురించి మాట్లాడుతుంటారు. అలాంటప్పుడు వాళ్ళ మనసు ఎక్కడ నిలుస్తుంది మేడం? ఆ థర్డ్ పర్సన్ పైన కానీ, ఆ మనసులో క్రికెట్ గురించి కానీ, లేదా రాజకీయ నాయకుడి గురించి కానీ ఉంటుంది. కానీ మనీ గురించి ఆలోచిస్తున్నారు ఆ సమయంలో? లేదు. అటువంటి వ్యక్తులకు మనీని ఆకర్షించుకుంటారంటే మన సబ్జెక్ట్ ఏం చెప్తుందంటే అటువంటి వ్యక్తులకు మనీ రాదని చెప్తుంది మన సబ్జెక్ట్. మరి ఏం చేయాలన్నప్పుడు ఎప్పుడైతే మనం I love money, money loves to me రాసామో, ఏదైనా పరధ్యానంలో ఉన్నప్పుడు ఏమిటి మేడం, చెయ్యి అలా ఉంటుంది, మనం చూసుకుంటాం, స్ట్రైక్ అవుతుంది వెంటనే ఏంటి, నువ్వు మనీపై ధ్యాస పెట్టు అని సంకేతం నీకు ఇస్తున్నట్టు. సో అప్పుడు మనం ఏం చేయాలంటే I love money, money loves to me. అయితే అందరూ మీరు అనొచ్చు, అందరూ కూడా మనీని ప్రేమిస్తున్నారు కదట. అయితే అందరూ మనీని ప్రేమించవచ్చు, బట్ మనీ ఎవరిదైతే ప్రేమిస్తుందో వాళ్ళ దగ్గరికి ఫ్లో అవుతుంది. అంటే చూడండి, అందరూ లక్ష్మీదేవిని ఇష్టపడతారు కదండి. లక్ష్మీదేవిని ఇష్టపడని వారు ఉంటారండి హరిత గారు చెప్పండి? ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని ఇష్టపడతారు. బట్ ఎవరైతే ఎవరినైతే లక్ష్మీదేవి ఇష్టపడుతుందో వారి దగ్గరికే అబండెన్స్ ఆఫ్ మనీ ఫ్లో అవుతుంది. లక్ష్మీదేవి ఎవరిని ఇష్టపడుతుంది మేడం? విష్ణుమూర్తిని. విష్ణుమూర్తి ఎలా ఉంటాడు మేడం? కింద స్నేక్ ఉంటుంది, చాలా టెన్షన్, ఎంత భయం భయం. బట్ ఎలా ఉంటాడు? చాలా రిలాక్స్గా ఉంటాడు. అంటే దీన్ని బట్టి ఏం నేర్చుకోవచ్చు అంటే ఎన్ని ఇష్యూస్ అయినా మీరు లోపల రానియండి, ఒక బెల్లం చుట్టూ ఈగలు ఎన్ని ఈగలైనా రాని, లైక్ that మనకున్నటువంటి సమస్యలు ఏదైనా సమస్య రాని అని, బట్ నేను అధిగ అధిగమించగలను అనే ఒక చిన్న ధైర్యం ఉంటే మాత్రం వారు ఓవర్కమ్ చేసుకోవచ్చు.
అంటే ఆ కాన్ఫిడెంట్ నింపుకోవడం ఎలా మనిషి?
ఎస్, అందుకోసమే మనం ప్రాక్టికల్ క్లాసెస్ కనెక్ట్ చేస్తున్నామండి. ఏంటండి ప్రాక్టికల్ క్లాసెస్ కనెక్ట్ చేస్తున్నాం?
అంటే మీ క్లాసెస్ ద్వారా ఎవరిలో అయినా కాన్ఫిడెంట్ని నింపగలరా?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ అండి. చాలా మెంబర్స్ చూశానండి. ఆల్మోస్ట్ ఇండియాలో హైయెస్ట్ బ్యాచెస్ అండి. ఇప్పటివరకు తొంభై తొమ్మిది బ్యాచెస్ కంప్లీట్ అయినడం జరిగింది. వందో బ్యాచ్ సిద్ధం అవుతున్నాం. సో నేను చూసినప్పుడు అయితే ఏం చేసినా అంటే, ఇన్ని బ్యాచెస్ కండక్ట్ చేస్తే కదా మోర్ దెన్ ఎంత అండి, దాదాపు ఇరవై వేల మెంబర్స్కి ట్రైన్ చేశానండి. అక్కడ నేను చూస్తే గమనించింది ఏంటంటే, ఎవరైతే ధైర్యంగా ఉంటున్నారో వాళ్ళకి లక్ష్మీదేవి వస్తుంది, ఆగిపోయిన మనీ వస్తుంది. మొన్న ఒక అతనికి చాలా పిరికితనంగా, భయంగా, డెప్స్ కదా, లాట్ ఆఫ్ డెప్స్తో ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితి నా దగ్గరికి వచ్చాడు మేడం. ఫస్ట్ నేను మనీ రమ్మని ఏం చెప్పలేదు, ఫస్ట్ నేను ధైర్యం నేర్పించాను, ఒక ధైర్యమైనటువంటి మాటలు నేర్పించాను. అతను ధైర్యంగా తను ఎంటర్ అయ్యాడు మేడం, చేశాడు. యాక్చువల్లీ చెప్పాలంటే అతను ఫుల్ టాలెంటెడ్ మేడం, మార్కెటింగ్లో చాలా బాగా చేయగలుగుతాడు. బట్ లోపల ఏంటంటే ఒక భయం, ఓకే, అధైర్యం, నేను చేయలేను. నేను చెప్పాను ఒకటే, నువ్వు చేయగలవు అని చెప్పాను. నిజంగా చేయడం జరిగింది, అనుకున్న అమౌంట్ కూడా వచ్చింది. సో ఎలా పాసిబిలిటీ అవుతుందంటే, ఎప్పుడైతే మనం మనీ గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటామో మనీ వస్తుంది, ఆలోచన రావండి. And at the same time morning hours especially మన ప్రాక్టికల్స్ ఎప్పుడైనా ఉంటాయండి హరిత గారు, మార్నింగ్ అవర్స్లో ఉంటాయి. ఓకే, ఆ మార్నింగ్ అవర్స్ వచ్చిన ప్రాక్టికల్ క్లాసెస్ ఏం చేస్తాయంటే మనకు తెలియని హైయెస్ట్ ఎనర్జీకి తీసుకెళ్తాయి. ఏంటండి, మనకు తెలియని ఒక హైయెస్ట్ ఎనర్జీలో ఉంటుంది. ఎందుకంటే చూడండి, ఇక్కడ వేడి నీళ్ళు ఉన్నాయండి, సింపుల్ ఎగ్జాంపుల్ అండి. ఇక్కడ హాట్ వాటర్ ఉన్నాయి. ఈ హాట్ వాటర్ పక్కన మనకి ఏం చేయాలి, ఇప్పుడు కోల్డ్ వాటర్ను హాట్ చేయాలి మనం. ఎలా పాసిబిలిటీ అవుతుంది? ఈ కోల్డ్ వాటర్ కాస్త హాట్ వాటర్ దగ్గర తీసుకొస్తే ఆటోమేటిక్ కోల్డ్ వాటర్ ఏమవుతాయి, హాట్ వాటర్‌గా అయిపోతాయి. సో, ఇక్కడ కూడా సెషన్‌లో జరిగేది. అక్కడ చాలా మంది ఎనర్జీ పర్సన్స్ ఉంటారండి మార్నింగ్. సో, ఎవరికైతే డల్‌గా ఉంటుందో, నిరాశ నిస్పృహ గాని, డెబ్ట్స్ ఎక్కువ కావచ్చు, వాళ్ళకు బాగా స్ట్రెస్‌ఫుల్ ఆఫ్ లైఫ్‌ని లీడ్ చేస్తారు కొంతమంది. అటువంటి వాళ్ళని ఏమంటారంటే ఎవ్రీ మార్నింగ్ అంటే ప్రతిరోజు నీ ఎస్పెషల్లీ ఇండియాలో మేడం, భారతదేశంలో ఇంతవరకు everyday law of attraction practice classes ఎవరు కండక్ట్ చేయట్లేదు. ఓన్లీ వన్ అని ఇప్పటివరకు నెక్స్ట్ కూడా ఎవరు ఇంతవరకు స్టార్ట్ చేయలేదు. సో, అటువంటి ప్రాక్టీస్ క్లాసెస్‌కి ఎవరు వచ్చినా సరే వాళ్ళ లైఫ్‌లో కంపల్సరీగా చేంజెస్ వస్తాయండి. It's open challenging అండి. ఓకే.
ఇప్పుడు నాకు ఇక్కడ ఒక చిన్న డౌట్ ఏంటంటే, ఆన్లైన్ క్లాసెస్ అంటే అందరికీ ఒకే అంశం మీద చెప్తారు, అంటే ఒక్కొక్కరికి ఒక్కో ప్రాబ్లం ఉంటుంది కదా, అప్పుడు ఎలా?
హ్మ్. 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 అయితే నేనేం చేశాను ఇలాంటి ఇష్యూస్ గురించి వెడ్నెస్‌డే బుధవారం రోజున ఏం చేస్తున్నాను అంటే హెల్త్ గురించి చెప్తున్నాను. అంటే సెల్ఫ్ హీలింగ్ అనే ఒక టెక్నిక్ ఉంటుంది మేడం. అంటే ఏదైనా అనారోగ్య సమస్యలు వస్తే ఏం చేస్తారు మేడం? అర్జెంట్‌గా డాక్టర్ దగ్గరికెళ్తారు. డాక్టర్ ఏదైనా సర్జరీ ఏదైనా చేస్తారు, భయపడిపోతుంటారు. Prevention is the better than the cure అండి. అంటే ముందుగానే అది రాకుండా ఉండడం కోసం మనం ఏమి చేయాలో అది పర్ఫెక్ట్‌గా నేను నేర్పిస్తా. ఈచ్ అండ్ ఎవ్రీ సెల్‌కి ఎనర్జైజ్ ఎలా ఇవ్వాలో నేర్పిస్తా.
అంటే ఇండివిజువల్గా చెప్తారా ఏదైనా?
ఫస్ట్ గ్రూప్‌లో నేర్పిస్తాను మేడం.
ఉమ్.
ఒకవేళ ఇండివిడ్యువల్ కావాలనుకుంటే వాళ్ళు పర్సనల్ అపాయింట్‌మెంట్ గాని, పర్సనల్ కోచింగ్ గాని తీసుకోవచ్చు. ఓకే. అండ్ గురువారం ఏంటంటే రిలేషన్‌షిప్స్ గురించి చెప్తుంటాను. ఫ్రైడే ఎస్పెషల్లీ ఫ్రైడే మనీ గురించి చెప్తాను. అంటే సింపుల్‌గా చెప్పాలంటే ఒక ఎపిసోడ్ తీసుకొని చెప్తాను.
అంటే ఒక్కో రోజు ఒక్కో అంశం తీసుకుంటారు. ఉమ్.
సో, దీనివల్ల ఏందంటే అందరూ రావచ్చు. ఇంకొకటి స్టూడెంట్స్ కూడా రావచ్చు. స్టూడెంట్స్‌కి బ్రెయిన్ పవర్ ఎట్లా పెంచుకోవాలి?
ఇప్పుడు అసలే exams time.
Yes. Yes. Thank you so much. అయితే నేనేమంటానంటే ఎవరైతే పేరెంట్స్ అటెండ్ అవుతారో వాళ్ళకి స్టూడెంట్స్‌కి కంపల్సరీ ఫ్రీ. అంటే కంప్లీట్‌గా బోనస్‌కి ఇవ్వడం జరుగుతుందండి. అంటే ఆ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కంపల్సరీగా ఫ్రీగా అటెండ్ అవ్వచ్చు. అంటే పేరెంట్స్‌తో పాటు కూర్చోవచ్చు. కూర్చొని వినొచ్చు. ఆన్‌లైన్ కాబట్టి అండి హరిత గారు.
కష్టపడ్డా ఫలితం దక్కలేదు అని దక్కట్లేదు అనుకునే వాళ్ళు మీ క్లాసెస్కి అటెండ్ అయితే ఆ ఫలితం దక్కడం కోసం మీరు ఏం చెప్తారో ఇక్కడంటే కొంచెం చెప్పారు, మిగతాది క్లాస్లో చెప్తారు.
Yes. Exactly.
Thank you అండి విజయ్ గారు. మీరు Vishwam Vijay గారి law of attraction క్లాసెస్ వినదలుచుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
సర్వే జన సుఖినో భవంతు. సమస్త లోక సుఖినో భవంతు. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదండీ! బయట పక్షులకి ఏంటంటే వాటర్ కావడం కోసం, వాటర్ తాగడం కోసం అటు ఇటు సరౌండింగ్ తిరుగుతూ ఉంటాయి. సో, అందరూ కూడా ఎవరైతే చూస్తున్నారో కొంచెం వాటర్ ఓకే. ఒక బౌల్ ఆఫ్ వాటర్ బయట పెట్టండి. అదేవిధంగా యానిమల్స్ కూడా ఒక బకెట్ ఆఫ్ వాటర్ మీరు బయట పెడతారని నేను ఆశిస్తున్నాను. Thank you so much. Thank you so much. Thank you.
నేను చూశాను, ఒక చిన్న క్లాసు జస్ట్ నాలుగు వర్డ్స్ చెప్తారు, దానికి నలభై వేలు పెట్టానండి నేను. మా మిస్సెస్ అడిగితే ఏమనిందంటే, ఇంత డబ్బులు ఎందుకు పెట్టావు నువ్వు, దానికి పోవాల్సి వచ్చిందా అని అడిగింది. కానీ ఈ క్లాస్కి వెళ్ళినప్పటి నుంచి ఎన్ని గంటలకు లేస్తున్నావు, చేస్తున్నావా లేదా అని అడుగుతుంది సార్. నిజంగా చాలా సూపర్ గురుగారు. ఈ ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరూ డియర్ ఫ్రెండ్స్, మీకు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. మా గురువు గారు నిజంగా పూర్వజన్మ సుకృతం మనకు దొరికిన ఈ గురువు గారిని ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకోండి, మంచి రిజల్ట్స్ వస్తాయి. మీరు ఎప్పుడు ఎక్కడ చూడని విధంగా అటువంటి గొప్ప గురువు దొరికినాడు. నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు గురువు గారు మీకు.